తిరుమల వైకుంఠ మార్గంలో వెళ్లి స్వామివారిని దర్శనం చేసుకుందాం అనుకున్న వాళ్ళందరూ ఈ వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
తిరుపతిలో వైకుంఠ ద్వార దర్శనం టికెట్లు ఇచ్చేటప్పుడు జరిగిన తొక్కిసలాటలో ఇప్పటికే నలుగురు చనిపోయారని చెబుతున్నారు. ఇలాంటి దుర్ఘటన ఈ తిరుపతి చరిత్రలో ఇప్పటివరకు లేదని చెప్పుకోవాలి.
తిరుపతిలో వైకుంఠ ద్వార దర్శనం టికెట్లు దాదాపు తొమ్మిది కేంద్రాల్లో అయితే ఇస్తున్నారు. మేమైతే ఈ రోజు ఎంఆర్ పల్లికి అయితే వచ్చాము. ఇక్కడ ఎంఆర్ పల్లి హై స్కూల్లో అయితే మనకు టికెట్లు అనేది ఇస్తున్నారు. మేము early morning five o'clock వచ్చేటప్పటికి క్యూ లైన్స్ అన్ని చాలా ఖాళీగా కనబడ్డాయి. భక్తుల రద్దీని ముందే ఎక్స్పెక్ట్ చేసి ఇక్కడ క్యూ లైన్స్ అయితే చాలా పెద్దగానే ఏర్పాటు చేశారు. మేమైతే చాలా టెన్షన్ గా అయితే వెళ్తున్నాము, అసలు ఇంతకీ అసలు టికెట్లు ఉన్నాయా లేవా అనేసి. ముందుగా చెప్పిన ప్రకారం అయితే తొమ్మిదవ తేదీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి టికెట్స్ అయితే జారీ చేయాల్సి ఉంటుంది. కానీ నిన్న జరిగిన తొక్కిసలాట కారణంగా ముందు రోజు రాత్రి నుంచి టికెట్లు అయితే ఇచ్చేశారు. టికెట్స్ తీసుకుని బయటకు వచ్చేవారిని అడిగితే ఆల్రెడీ పన్నెండో తారీఖు వరకు టికెట్స్ అయితే ఇచ్చేస్తారని చెప్పారు. లక్కీగా మేము వెళ్ళేసరికి మాకు పన్నెండో తారీఖు మార్నింగ్ అయితే టికెట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ ఎంఆర్ పల్లి స్కూల్లో దాదాపు టెన్ కౌంటర్స్ అయితే ఏర్పాటు చేశారు. నైట్ అయితే చాలా ఎక్కువ క్రౌడ్ అయితే ఉన్నారంట. ఇప్పుడు మార్నింగ్ అందరు క్రౌడ్ మొత్తం వెళ్ళిపోయారు. టికెట్ వీళ్ళు ఇచ్చే ప్రాసెస్ కూడా చాలా ఫాస్ట్ గా అయితే ఉంది. జస్ట్ మన ఆధార్ కార్డు ఇవ్వగానే మన ఫోటో క్యాప్చర్ చేసి టికెట్ అయితే జారీ చేస్తున్నారు.
కేవలం మూడు నిమిషాల్లోనే మా ఫ్యామిలీ మొత్తానికి వైకుంఠ ద్వార దర్శనం టికెట్లు అయితే లభించేశాయి. ఫైనల్లీ మా అదృష్టం కొద్దీ మాకు పన్నెండో తేదీ ఉదయం వైకుంఠ ద్వార దర్శనంలో స్వామివారిని దర్శనం చేసుకునే భాగ్యం అయితే లభించింది.